Friends, my dear masters and my dear gods.
ఇక్కడికి విచ్చేసిన నా గురుదేవులకి, అలాగే సముద్ర లక్ష్మణయ్య సార్కి, వేదానంద బాబాజీ గారికి, భీమాస్ రఘు సార్కి, హైదరాబాద్ ట్రస్టీస్ అందరికీ, రఘురామ్ సార్కి, రామ్ లక్ష్మణ్ సార్స్కి, మా ఊరు సర్పంచ్కి, సంగీత్ బాబన్నకి, జగ జక్కారావు గారికి, చెన్నై మాస్టర్స్కి, అలాగే మన దేశ నలుమూల నుంచి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మిగతా రాష్ట్రాల నుంచి విచ్చేసిన ప్రతి మాస్టర్కి నా యొక్క పాదాభివందనాలు, వారి యొక్క పాదాభివందనాలు వారికి. నా పేరు ప్రభాకర్, మేము ఇక్కడే ఉంటాం పిరమిడ్ జేతవనంలోనే. ఈ క్షేత్రానికి గురువుగారు రెండు వేల పన్నెండులో అడుగుపెట్టారు. ఆ సంఘటన ఎలా జరిగిందంటే, నాకు రెండు వేల పదిలో రెండు వేల పదకొండు ధ్యాన అమరావతి ధ్యాన మహాచక్రంలో ధ్యానం పరిచయం అయింది. అది ఒక ఆరోగ్య సమస్య వల్ల. ఆ ఆరోగ్య సమస్య ఏంటంటే నాకు హార్ట్ దగ్గర విపరీతంగా పెయిన్ వచ్చేది. అప్పటికి ఎన్నో చోట్ల నేను హాస్పిటల్స్కి యోగా, ఈ ప్రాణాయామం, ఆసనాలు ఇవన్నీ చేశాను. కానీ ఎక్కడికి వెళ్ళినా నాకు పూర్తి ఫలితం వచ్చేది కాదు. అయితే మా ఫ్రెండు, మా బావ, ఆయన ద్వారా వీరభద్రయ్య నా గురుదేవులైన వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. ఆయన నాకు ఈ ధ్యానాన్ని పరిచయం చేశాడు. ఆయన పరిచయం చేసినప్పుడు నేను ఆయన్ని వ్యతిరేకంగా మాట్లాడాను. కానీ నేను ఎప్పుడైతే ఈ ధ్యానం చేశానో ఆ మొట్టమొదటి రోజే నాకున్న ప్రాబ్లం పోయింది. అదే అండి ధ్యానానికి ఉన్న గొప్ప సంగతి. ఆ తర్వాత నా జీ నా ప్రయాణం ప్రారంభమైంది. ఎంత అద్భుతంగా అంటే నాకున్న అనుమానాలు, నాకున్న భయాలు, నాకున్న మూర్ఖపు ఆలోచనలు అంతా ఇంత కాదు. నాకు ఈ ధ్యానమే పరిచయం కాకుండా ఉంటే నా జీవితం మరోలో దరిద్రంగా ఉండేది. ఎంత విచిత్రంగా అంటే ఈ చుట్టుపక్కల అందరికీ తెలుసు, మా ఇంటిని పదహారు సంవత్సరాలు కొట్టి కట్టాం. అంటే ఎంత వాస్తు పిచ్చి ఉందో నాకు తెలుసు అప్పుడు. నాకు సరే నాకు అంత పిచ్చి ఉండేది. అంటే ఈ ఈ నమ్మకం ఎలా ఉండేదంటే, అది ఏదో చేస్తుంది, దేనివలనో మనం బాగుపడతాము, అలా విచిత్రమైన మూర్ఖపు నమ్మకం ఉండడం వల్ల ఒక భయంతో నిరంతరం, ఒక రావుకాలం ఉంటే భయం, ఒకటి ఏదో ఒక విధవరాలు వస్తే భయం, అలా నిరంతర భయంతో బతుకుతున్న నేను ఎప్పుడైతే నేను ధ్యానానికి వచ్చి నా వాస్తవానికి నేనే సృష్టికర్తను, ప్రతి ఒక్కరిలోనూ భగవంతుడు ఉన్నారు అని ఎప్పుడైతే నాకు అర్థమైపోయిందో ఆ రోజు నా జీవితం మారిపోయిందండి.
ఎప్పుడైతే ఈ జ్ఞానం నాలోకి వచ్చిందో ఆ రోజు నుంచి ఒక మరో కొత్త జీవితం ప్రారంభమైంది. అప్పుడు ప్రారంభమైన జీవితం, అప్పుడు ప్రారంభమైన ఆనందం ఎక్కడా వెనక్కి తిరిగింది లేదండి. ధ్యానానికి వచ్చిన మొట్టమొదట్లో మేము బిజినెస్ చేసేవాళ్ళం వ్యాపార రీత్యా. ఈ యొక్క ధ్యాన శక్తి, నా యొక్క సంకల్ప శక్తి, నా యొక్క థాట్ శక్తి వల్ల నా యొక్క వ్యాపారం పది పర్సెంట్ నుంచి వంద పర్సెంట్కి చేరిందండి. నేను అప్పుడు పదివేల రూపాయలు సంపాదించేవాడిని. అనూహ్యంగా ఈ ధ్యానం వల్ల, నా యొక్క పాజిటివ్ థింకింగ్ వల్ల, నా ఆలోచన వల్ల నేను చేస్తే నేను అమ్మే ప్రతి వ్యక్తికి కూడా నేను ఏదైతే వస్తువు అమ్ముతున్నానో అది ప్రతి కంపల్సరీగా వాళ్ళకి అదే అంతే అందం రావాలి, దానికి వర్త్ ఉండాలని నా గుణం మారడం వల్ల నాకు వంద రెట్లు పెరిగిందండి బిజినెస్. చూడండి ఎంత క్వాలిటీ మారిపోయింది అప్పట్లో. అదే ధ్యానం రాకపోతే నా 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 గుణం వేరేగా ఉండేది. ఎవరు ఏమైపోతే ఏమి, నాకు లాభం వస్తే చాలని ఉండేది. అలాంటి వ్యక్తిత్వం నుంచి నా జీవితాన్ని ఒక అద్భుతంగా మార్పు చేసింది. ముఖ్యంగా ఈ ఇంతటి విషయాల్లో నాకు మొట్టమొదటి సహాయం చేసింది మా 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 మేనమామ గారండి. వారికి కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం సాధారణంగా. వారు మొట్టమొదట్లో మాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు. వీరందరూ కూడా పోగు పోగు చెయ్యి చెయ్యి అందించి మొట్టమొదట్లో ఈ క్షేత్రానికి అండదండగా నిలిచి మమ్మల్ని ఈ స్థితికి తీసుకొచ్చేట్టుగా చేశారు. అలా ప్రారంభమై అలా మూఢనమ్మకాల నుంచి నేను బయటపడి ఒక్కసారిగా అద్భుతంగా నిరంతరం ఆనందంగా, ఎంతటి సమస్య అయినా సరే don't care, ఆ సమస్య అనేది నాకు లేదు, అంత ఈజీగా థింకింగ్ తీసుకుంటూ ఎంతో అద్భుతంగా ఆనందంగా మేము ఎదుగుతున్నామంటే కేవలం ధ్యానశక్తి, గురువుగారు ఇచ్చిన జ్ఞానమే అండి. దీనికి నేను ఇంతకంటే ఇంక నేను నా మా జీవితాలే సాక్ష్యం అండి, వేరే ఎక్కడా లేదు. అంత అద్భుతంగా ప్రారంభమై రెండు వేల పన్నెండులో నేను తిరుపతికి వెళ్తే ఫిబ్రవరి ఇరవై మూడున పత్రీసారు స్టేడియంలో, మహతి స్టేడియంలో ఉన్నారు. అలా నేను వెళ్ళాను. వెళ్తే అప్పుడే ప్రోగ్రాం అయిపోయింది. అలా సార్ లేసి వచ్చి సర్ర నాకు షేక్ హ్యాండ్ ఇచ్చేసి రేపు మీ ఊరికి వస్తానయ్యా అన్నాడు. నాకు షాక్ అయింది. అంటే అప్పటికి సార్కి నేను రెండు మూడు సార్లు మాత్రమే పరిచయం, అంతకుముందు పరిచయం కూడా తెలియదు, నా పేరు కూడా తెలియదు. మళ్ళీ నాకు డౌట్ వచ్చింది, ఇంతకు నన్నా ఇంకెవరినన్నా అని. ఎక్కడుంటారు సార్ అంటే భీమాస్ హోటల్లో ఉంటారని చెప్పారు. భీమాస్ సార్ కూడా వచ్చారు.
ఆ భాగ్యం అప్పుడు మళ్ళీ పది గంటలకు వెతుక్కుంటూ వెళ్తే అప్పుడు ఒక డాక్టర్ శారదా మేడం ఉన్నారు, నీ అనుభవం చెప్పయ్యా మేడం కన్నారు. అప్పుడు నా స్టోరీ అంతా చెప్పాను, ఇలా నాకున్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ తర్వాత నాకున్న అనారోగ్యం ఎప్పుడైతే తగ్గిపోయిందో మేము చేసే వ్యాపారంలో ప్రతి చోట నేను ఎక్కడికి వెళ్తే అక్కడికల్లా శాకాహారం గురించి, ఒక పిరమిడ్ శక్తి గురించి, ధ్యానం గురించి చెప్తున్నానమ్మా. అదంతా చెప్పేసరికి ఆ మేడం చాలా ఆనందపడింది. అప్పుడు మా ఊరు పేరు చెప్పాను, సార్ కొట్టాలి సార్ అని. అప్పటి వరకు సార్ కొట్టాలనే విలేజ్ కూడా తెలియదు. ఆ సేమ్ సన్నివేశం జరిగిన ఒక మూడు నిమిష ఒక ఐదు నిమిషాల ముందు కూడా ఈ సునీతక్క అక్కడే ఉన్నది. ఈ మేడం తీసుకెళ్ళింది నన్ను మా బ్రదర్ని. సార్ మా ఊరు మా ఊరు వాళ్ళు వచ్చారు సార్, కలికిరి వాళ్ళు అన్నారు. నాకు తెలుసులే అమ్మా, ఇది జస్ట్ శాంపుల్ అన్నారు సార్. ఆ క్షణం ఇది శాంపుల్ అన్నారు అక్కడ భీమాస్ హోటల్లో. నాకేం అర్థం కాలేదు. మేము చిన్న టెన్ బై టెన్ పిరమిడ్ కట్టాం ఇంటి పైన, అది మా బిల్డింగ్ పైన. అప్పుడు సారు పిరమిడ్ ఓపెనింగ్ అని చెప్పలేదు, ఏమీ చెప్పలేదు, మేము ఏమీ అసలు ఎందుకని కూడా తెలియదు. మీ ఊరికి వస్తాను అన్నారు అంతే. ఆ క్షణంలో నాకేం అర్థం కాలేదు. సరే ఆ పిరమిడ్ ఎనభై పర్సెంట్ రెడీ అయినది. రాత్రికి రాత్రే ఫోన్ చేసి ఇంటికి ఇట్లా గురువుగారు వస్తున్నారు అని చెప్పేస్తే మా వాళ్ళు ఆ ఉన్న పలంగా దానికి సున్నం వేసేసి ఒక రిబ్బన్ రెడీ చేసేసారు. మాకు సార్ ఏది చెప్తే అదే మేము నమ్ముతాం, ఇంక రెండో థాట్ అనేది లేదు. అందుకే ఇంత అద్భుతంగా చేస్తున్నాం, ఇంక వేరే ఆలోచనే లేదు. మాకు ఎవరి మీద కంప్లైంట్స్ ఉండవు, ఎవరిని జడ్జ్ చేయము, మాకు ఏం సంబంధం లేదు. మేము ఇక్కడ వచ్చిన వాళ్ళకి ప్రతి ఒక్క మాస్టర్కి అత్యధికంగా అద్భుతంగా వాళ్ళకి అనుకూలత చేయించ చేయాలనేదే మా తపన. ప్రతి మాస్టర్ ఇక్కడ చక్కగా ధ్యానం చేసుకోవాలి, వాళ్ళకి వచ్చిన దానికి మేము భోజనం అందించాలి, చక్కటి వసతి సదుపాయం అందించాలి, అదే మా తపన. ఇంక రెండో ఆలోచనే లేదు. మా ఇరవై నాలుగు గంటలు మా ఆలోచన అందుకు తప్ప ఇంక వేరే దానికే ఆలోచన అనేది ఉండదు. సో అలా ఒక్క పిరమిడ్తో ప్రారంభమై అలా అలా ప్రారంభమవుతూ ఈరోజు మొత్తం యాభై ఆరు పిరమిడ్లు ఇక్కడ నిర్మించామండి. సో అంత అద్భుతంగా మేము చేస్తున్నామంటే కేవలం వెనకాతల సారశక్తి, దాంతోపాటు ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల సహకారం ఉందండి. ఆ పిరమిడ్ మాస్టర్లు మాకు సహాయం అందిస్తున్న ప్రతి పిరమిడ్ మాస్టర్కి మరొకసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.